తాజాగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కాకినాడలో శంకుస్థాపన చేసిన గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టు, భారీ ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాజెక్టు మా ప్రభుత్వ హయాంలోనే మేము తీసుకొచ్చాము అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం పైన జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత పబ్లిక్గా క్రెడిట్ చోరీకి పాల్పడతారా, ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెబుతారా అంటూ ఒక రకంగా గగ్గోలు పెడుతూ ఉన్నారు. సీరియస్లీ నాకు అనిపించింది, అమ్మఒడినే అంటే ఫిష్ అమ్మఒడినే పబ్లిక్గా క్రెడిట్ తీసేసుకున్నారు కదా. అమ్మఒడిని తల్లికి వందనం మార్చి, తల్లికి వందనం అని మార్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక స్కూల్కి పోయినప్పుడు ఆ పిల్లలతో ఏమన్నారు, తల్లికి వందనం లోకేష్ గారి ఆలోచనల్లో వచ్చింది అన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందరికీ తెలుసు కదా అది అమ్మఒడి అని. మరి అమ్ అమ్మఒడే క్రెడిట్ తీసుకున్నప్పుడు అమ్మోనియం ప్రాజెక్ట్ క్రెడిట్ ఒక లెక్క అనిపించింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాకినాడలో భారీ గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్ట్ నెలకొల్పడం కోసం రెండు వేల ఇరవై మూడులోనే ఒప్పందం కుదుర్చుకొని దానికి అనుగుణంగా అడుగులు వేస్తే ఇప్పుడు చంద్రబాబు గారు మా ప్రజ ప్రభుత్వ హయాంలో తీసుకొని వచ్చాము అంటున్నారు ఏంటి అన్నది వైసీపీ పాయింట్. రెండు వేల ఇరవై మూడులో బెంగళూరులో జరిగిన ఇండియా ఎనర్జీ వీక్లో అప్పటి కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి సమక్షంలో కాకినాడలో గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టు నెలకొల్పడానికి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. గ్రీన్కో సంస్థ యూనియన్ పేరుతో ఒప్పందం చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్చిలో విశాఖలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో కాకినాడలో గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్ట్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఏఎం గ్రీన్ సంస్థ ఒప్పందం చేసుకుంది. ఇవన్నీ అఫీషియలే. ప్రపంచవ్యాప్తంగా కాకినాడ గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టుపై గత ప్రభుత్వ హయాంలోనే చర్చలు కూడా జరపడంతో అవార్డులు కూడా వచ్చాయి. ఇవన్నీ జరిగాయి. మార్కెట్ ప్రమాణాలకు అనుగుణంగా ఈయూ పునరుత్పాదక ఇంధనాలు non biological origin free certification పొందిన మొదటి భారతీయ ప్రాజెక్టు కూడా ఇదేనట. వాస్తవానికి నిజం చెప్పాలి అంటే కేంద్రం ఏమంటారు, ఈ గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు కేంద్రం ఒక పాలసీ తీసుకురాకంటే ముందే జగన్ ప్రభుత్వమే ఒక పాలసీని తీసుకొని వచ్చింది రెండు వేల మూ రెండు వేల ఇరవై మూడులోనే. కేంద్రం గ్రీన్ ఎనర్జీపై పాలసీ తీసుకురావడానికి ముందే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పాలసీని తీసుకొని వచ్చింది. ఆ పాలసీని బేస్ చేసుకొని ఆ పాలసీ ఇన్స్పిరేషన్తోనే కేంద్రం కూడా ఒక పాలసీ తీసుకొని వచ్చింది తర్వాత. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఇదంతా నా విజను, ఇదంతా నేనే తీసుకొచ్చానని చెప్పడం ఏంటి అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస పెట్టి విమర్శలు చేస్తూ ఉన్నారు.